ఒక వేశ్య ఒక సాధువు శిష్యుడిని ఎప్పుడూ ఎగతాళి చేస్తూ ఉండేది. అతను ఆమె ఎదురుగా వచ్చినప్పుడల్లా ఆమె అతన్ని ఆట పట్టిస్తూ హాస్యమాడుతూ ఉండేది. కానీ ఆ శిష్యుడు ఆమె మాటలను పట్టించుకోకుండా నిశ్శబ్దంగా తన పని చూసుకునేవాడు. ఒక రోజు అతని గురువు, నీవు వెళ్లి నిప్పు తీసుకురా అని ఆజ్ఞాపించాడు. ఆ రోజుల్లో ప్రజలు నిప్పును బూడిద కింద దాచి ఉంచేవారు. అవసరమైనప్పుడు దాన్ని తీసి వాడేవారు. శిష్యుడు వీధుల్లో తిరుగుతూ నిప్పు కోసం అడిగాడు. కానీ నిప్పు ఎక్కడా దొరకలేదు. చివరికి అతను వేశ్య ఉండే వీధికి వెళ్ళాడు. అక్కడ ఆ వేశ్య హుక్కా తాగుతూ కనిపించింది. ఆమెతో అతనికి ఇంతకు ముందు గొడవలు ఉన్నాయని తెలిసిన గురువు ఆదేశం కోసం అతను ఆమె ఇంటికి వెళ్ళాడు. ఆమె అతన్ని చూసి, ఏంటి, ఏం కావాలి అని అడిగింది. అతను, అమ్మా, నాకు నిప్పు కావాలి అని చెప్పాడు. ఆమె నవ్వుతూ, నిప్పు కావాలంటే నీ కన్నివ్వు, అప్పుడు నిప్పిస్తాను అని ఆట పట్టించింది. శిష్యుడు ఆలోచించి తన కన్ను తీసి ఆమె ముందుంచాడు. ఆమె భయపడి వెంటనే అతనికి నిప్పిచ్చింది. శిష్యుడు నిప్పు తీసుకుని కంటి కట్టుకట్టుకుని గురువు దగ్గరికి వెళ్ళాడు. గురువు, నిప్పు తెచ్చావా అని అడిగాడు. అవునవును గురుదేవా, తెచ్చాను అని చెప్పాడు. మరి నీ కంటికి కట్టెందుకు అని గురువు అడిగాడు. నా కంటికి నొప్పిగా ఉంది అని శిష్యుడు సమాధానం చెప్పాడు. గురువు కట్టు తీసేయ్ అని చెప్పాడు. కట్టు తీసినప్పుడు శిష్యుడి కన్ను ఆరోగ్యంగా ఎటువంటి లోపం లేకుండా ఉంది. గురువు నవ్వి, దేవుడు ఎప్పుడూ తన భక్తుల గౌరవాన్ని కాపాడుతాడు అని చెప్పాడు.